మీ దగ్గర లాస్ట్ ఇయర్ ప్లాంట్స్ కానీ, కొత్తగా తెచ్చిన మొక్కలు కానీ, లేక 2-3 ఇయర్స్ ప్లాంట్స్ కానీ ఉంటే వెంటనే ప్రూనింగ్ అనేది చేసేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ప్రూనింగ్ చేస్తే మనకి రాబోయే సీజన్లో, అంటే ఇక సమ్మర్ వచ్చేసింది కదా, మరి నెక్స్ట్ మంత్ నుంచి కూడా మనకి ఫుల్గా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు సెమీ ప్రూనింగ్ కానీ లేదా హార్డ్ ప్రూనింగ్ అయినా చేసుకోవచ్చు. మందార మొక్క హెవీ ఫీడర్ ప్లాంట్ అండి. మంచిగా ఫుడ్ అనేది మనం ఇస్తూ ఉంటే, అంటే మంచి పోషకాలు అందిస్తూ ఉంటే మరి మొగ్గలు అనేది రాలిపోకుంటూ ఉంటాయండి. దానికి తగినట్లు మన వాటర్ కూడా ఇప్పుడు సమ్మర్ కాబట్టి డైలీ 2 టైమ్స్ అయితే ఎర్లీ అవర్స్లో మనము వాటరింగ్ అయితే చేయాలండి. ఇక ఎండ వేడికి మన ప్లాంట్స్ని కాపాడుకోవాలంటే మల్చింగ్ అండి. మల్చింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మట్టి అనేది డ్రై అయిపోకుండా మనకి మల్చింగ్ అనేది మన ప్లాంట్స్ని కాపాడుతుందండి. ఒకవేళ మీరు గ్రీన్ నెట్స్ వేసుకునే అవకాశం ఉంటే అలా కూడా చేసుకోవచ్చు. ఇక ఫర్టిలైజర్స్ ఒకటే ఇంపార్టెంట్.